Hi friends, welcome to Stock Guru. So friends, ఈరోజు చాలా మంచి ఇంపార్టెంట్ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు టైం చూడండి ఒకసారి, ఇక్కడ ఎంత ఉంది? 12 o'clock అండి, 12:02. Okay time. ఈరోజు మార్కెట్ ఓపెనింగ్ ఎంతకండి? 9:15కి, అంటే సుమారుగా 2 గంటల పాటు మార్కెట్. ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్, నేర్చుకోవాలనుకునే వాళ్ళకి సైకాలజీ ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పి తెలియజేసే వీడియో ఇది. చూడండి, 2 గంటల పాటు వాడు ఇది ఈ బాక్స్లోనే ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ బాక్స్లోనే ఉన్నాడు. పొజిషన్ ఇవ్వట్లా, కొనుక్కుందామంటే బయింగ్ పొజిషనే ఇవ్వట్లా. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో నేను మీకు చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ గ్రేట్ పర్సన్ ఎవరు తెలుసా మీకు? అస్సలు ఎంట్రీ కాకుండా కామ్గా కూర్చున్నవాడే గ్రేట్ పర్సన్. అంటే మార్కెట్లో ఎప్పుడూ ఎంటర్ అయిపోయి రూపాయి సంపాదిద్దామన్న ఉత్సాహం అనేది చాలా ప్రమాదం. చూడండి, 3 గంటల పాటు మార్కెట్ మూమెంట్ అనేది లేదు. కిందకి వెళ్తాడా తెలియట్లేదు, పైకి వెళ్తాడా తెలియట్లేదు. వన్ సినారియో చూసుకుంటేనేమో నా ప్రైజ్ యాక్షన్ చూసుకోండి ఫ్రెండ్స్, నేను చాలా క్లారిటీగా ఉన్నా, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. నేను చాలా క్లారిటీగా ఉన్నా, మినిమైజ్ చేశాను, అర్థం చేసుకోండి. చూడండి, 1 2 3 ఇలా రావాలి. యాక్చువల్లీ ఇది కూడా కాదు, మీకు ఇంకా పర్ఫెక్ట్ చెప్పాలంటే ఆగండి, లైన్లో ఉండండి. చూడండి, ఇది సారీ 1 2 ఇక్కడ ఆగాడు. ఇక్కడికి వస్తే చాలా మంచి బిజినెస్ బయ్యింగ్. ఇక్కడికి వస్తే వాడు ఇక్కడికి రావట్లా, వాడు ఇక్కడి నుంచి ఇట్లా వెళ్తే ఈ పొజిషన్ మంచి పుట్టుకి కొందామన్న ఉద్దేశంతో ఉన్నా ఈ పొజిషన్కి అక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడికి రావట్లేదు. గమనించారా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి ఎక్కడికి రావట్లేదు. వాడు ఏం చేస్తున్నాడు? అటు వెళ్ళకుండా ఇటు వెళ్ళకుండా. ఫ్రెండ్స్ బాగా గమనించండి, చూడండి, పొద్దున్నుంచి ఈ బాక్స్లోనే ఉన్నాడు, ఈ బాక్స్లోనే ఉన్నాడు. ట్రాపింగ్ అనమాట. అంటే ట్రేడర్ యొక్క మైండ్ని డిస్టర్బ్ చేయడం వాడి పని. బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ మీరు. అంటే ట్రేడింగ్లో ఉందామనుకునే వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇది. సో అది పైకి వెళ్ళట్లేదు, కిందకి రావట్లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? కామ్గా కూర్చోవాలి. బాగా గుర్తుపెట్టుకుంది ఫ్రెండ్స్, కామ్గా కూర్చోవాలి. మన అనుకూల పొజిషన్ వచ్చే వరకు ట్రేడ్లు ఎంటర్ అవ్వకుండా కామ్గా కూర్చోవాలి. నేను పొద్దున్న నుంచి చేస్తున్న పని అదే. అయితే ఓపెనింగ్ అన్నది భారీగా కింద పడడం వల్ల పడుతున్న ప్రాసెస్లో మాత్రం నేను చిన్నగా ఒక వ్యూ ఉంది కాబట్టి ఒక మంచి రెసిస్టెన్స్ లైనా హారిజంటల్ రెసిస్టెన్స్ దగ్గర సపోర్ట్ దగ్గర ఎంటర్ అయ్యి జస్ట్ ఒక 1166 రూపీస్ ప్రాఫిట్తో పొద్దున్న పొద్దున్న విషయం అది, ఇప్పుడు కాదు, ఈ మధ్య ఎంటర్ అవ్వలేదు నేను. 1166 ప్రాఫిట్తో నేను క్లోజ్ చేసుకోవడం జరిగింది మార్కెట్.
క్లోజ్ కాదు, వెయిట్ చేస్తూ ఉండడం జరిగింది. ఎందుకది పొద్దున్న అలా పడింది కాబట్టి మార్కెట్ ఖచ్చితంగా ఒక చిన్న మూమెంట్లో నేను 1 రూపాయి తీసుకున్నాను. అది పక్కన పెడితే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇప్పటికిను అంటే ఒక సినారియో ప్రకారం చూసుకుంటేనేమో ఇది చూడండి, 1 2 ఇలా వెళ్తాడు అని అనుకునేలా బిహేవ్ చేస్తున్నాడు. పోనీ ఇక్కడ కాల్ ఎంట్రీ ఇద్దాము అంటే వెళ్తాడని గ్యారంటీ లేదు. అక్కడ నుంచి ఎట్లా కిందకు వచ్చేసే అవకాశం పుష్కలంగా ఉంది. సో ఎక్కడికి వస్తే ఎంట్రీ ఇద్దామా అంటే రావట్లేదు. పోనీ ఎక్కడి నుంచి వెళ్ళిపోతే ఎక్కడ ఎంట్రీ ఇద్దాము అనుకుంటే పుట్టుకి వెళ్ళట్లేదు. ఈ మార్కెట్ ఇక్కడే ఉన్నాడు. ఇది చాలా ప్రమాదకరమైన మార్కెట్. ఇలాంటి మార్కెట్లో ట్రేడర్ అనేవాడు ఎటువంటి ప్యానిక్ కాకుండా మనం అనుకున్న పొజిషన్కి వచ్చే వరకు కాముగా ఊరుకుందాం అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడు గ్రేట్ పర్సన్. సో ఈ ఒక్క విషయం, ఈ సైకాలజీ అని చెప్పి అనే ఒక విషయం గురించి ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుంది ట్రేడింగ్లో అనే ఒక విషయం మీతో వివరంగా చార్ట్లో వచ్చే సిస్టమ్ను చూపించి మరీ మీతో మాట్లాడదామనిపించి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో ఇది. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. సో మీకు అందరికీ ఇది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దానికోసం మాత్రమే ఈ చిన్న వీడియో మీకోసం చేసి పెట్టాను నేను. ఈ రోజు మొత్తంలో మంచి పొజిషన్ వస్తే ఒక మంచి బయ్యింగ్ తీసుకొని మంచి ప్రాఫిట్తో మరో వీడియో పెట్టే ఆలోచన చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ వీడియో మీకు only for education purpose. Thanks for watching. Until then, bye bye.